Praise the lord. ప్రభుయేసు నామములో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 2వ అధ్యాయము 8వ వచనము. లూకా సువార్త 2వ అధ్యాయము 8వ వచనము. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపర్లు పొలంలో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. పరిశుద్ధ గ్రంథము లూకా సువార్త 2వ అధ్యాయము 8వ వచనము. ఇక్కడ ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను అని వాక్యము మనకి వివరిస్తుంది. ఇక్కడ గొర్రెల కాపరులు, మనం ఇక్కడ చూడాల్సింది గొర్రెల కాపర్లను. ఇక్కడ గొర్రెల కాపర్లు దేశంలో కొందరు గొర్రెల కాపర్లు పొలంలో ఉండి తమ యొక్క మందను కాచుచుండగా దేవదూత వారి దగ్గరికి, ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను అని వాక్యం మనకి వివరిస్తుంది. గొర్రెల కాపర్లు క్రీస్తు జన్మించక పూర్వము లేదా క్రీస్తు జన్మము యొక్క ఆ రాత్రి పాలస్తీనా దేశంలో గొర్రెల కాపరులలో రాత్రి వేళ పొలంలో తమ మందను కాచుకొని చుండరి అని చుండగా వీరికి అక్కడ వారు గొర్రెలను మందను కాచుకొని చుండగా వారికి ప్రభువు దూత వారికి ప్రత్యక్షమైనట్టుగా మనము చూస్తున్నాము. వీరు ఈ యొక్క కాపర్లు, గొర్రెల కాపర్లు ఎక్కడ ఉన్నారు అంటే వారు పట్టణంలో లేరు, ఊరి బయట అక్కడ ఉన్నారు. వారు గొర్రెలను కాచుకొంచు వారు ఊరి బయట ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. కాపర్లు అనగా కాయుచున్న వారు లేదా మేపు వారని అర్థము, లేదా శత్రువుల బారి నుండి తప్పించి రక్షించు వారని కూడా అర్థము మనకి వస్తుంది. కాపర్లు అనగా కాయువారు లేదా మేపువారు లేదా శత్రువుల బారి నుండి రక్షించుటకు అంటే తప్పించుటకు రక్షించువారని కూడా అర్థము అని మనకి వస్తుంది. మనము అంటే వీరు లోకమందలి బలహీనులకు, లోకంలో ఉన్నటువంటి బలహీనులకు సూచనగా ఉన్నారు. గొర్రెల కాపరులు బలహీనులైనటువంటి వారికి సూచనగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా వీరు కష్టపడి పనిచేసేటువంటి వారుగా మనము చూస్తున్నాము. కష్టపడి అంటే రాత్రి వేళ మందను వారు కాపుచున్నారు అంటేనే వాళ్ళు అక్కడ మెలకువతో ఉండి అక్కడ గొర్రెలను కాస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా వీరికి నిద్ర కానీ, ఆహారం కానీ, విశ్రాంతి కానీ ఎప్పుడు కూడా ఉండదు. గొర్రెల కాపరులకు విశ్రాంతి కానీ, నిద్ర కానీ, అదేవిధంగా ఆహారం కానీ అంటే సరి అయిన స్థితిలో నిద్రపోవడం కానీ, విశ్రాంతి తీసుకోవడం కానీ, ఆహారం తినడం కానీ ఉండదు. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు కూడా పనిచేస్తూనే ఉంటారు. గొర్రెల కాపర్లు నిత్యము పనిచేసేటువంటి వారుగా ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఈ యొక్క గొర్రెల కాపరులు అమాయకులైనటువంటి ఎవరు చెప్పినటువంటి అంటే చాలా అమాయకులై ఉంటున్నారు. ఎవరు చెప్పినా కూడా వారి మాట వినేటువంటి వారుగా ఉన్నారు. గొర్రెల కాపర్లు అమాయకులై ఉన్నారు. అంత మాత్రమే కాకుండా వారు ఎవరు చెప్పినా కూడా వారి మాట వినేవారుగా ఉన్నారు. అంత మాత్రమే కాకుండా వీరు భక్తి కలవారు. గొర్రెల కాపర్లు భక్తి కలిగినటువంటి వారుగా కూడా ఉంటున్నాం. ఇక్కడ వారు దూత చెప్పినటువంటి యొక్క సువర్తమానంను విని, ప్రభువు దూత చెప్పినటువంటి సువర్తమానంను విని ఎప్పుడైతే వారు ఆ యొక్క మందను కాచుచుండగా రాత్రి వేళ ప్రభు దూత వారికి వచ్చి వారి యొద్ద నిలిచి వారికి సువర్తమానము చెప్పినప్పుడు ఆ మాట వారు విని 7 విధములుగా తమ యొక్క కృతజ్ఞతలు దేవునికి తెలియచేసినట్టుగా మనము బైబిల్లో చూస్తున్నాము. 7 విధములుగా దేవునికి కృతజ్ఞత తెలియచేసినట్టుగా చూస్తున్నాము. ఈ 7 విధాలుగా ఏ విధంగా వాళ్ళు కృతజ్ఞత దేవుడికి తెలియచేశారనేది మనం ఇక్కడ వాక్య భాగంలో చూద్దాము. గొర్రెల కాపర్లు అంటే కాయువారు, అంత మాత్రమే కాకుండా మేపువారు అంటున్నారు. అంత మాత్రమే కాకుండా శత్రువుల నుండి తప్పించుటకు రక్షించేటువంటి వారుగా కూడా ఉంటున్నారు. కనుక ఈ వీరు దూత చెప్పినటువంటి మాట విని ప్రభువుని స్తుతించినట్టుగా, ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాము. వారు ఏ విధంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారనేది మొదట మనము చూద్దాము. మొదటిగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే వారు తెలుసుకున్నారు, దేవుని గురించి వారు తెలుసుకున్నట్టుగా చూస్తున్నాము. లోక రక్షకుడు తమ పాపముల కొరకు జన్మించనని వారు తెలుసుకున్నారు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఇక లోకంలో ఉన్నటువంటి పాపములను ఆయన పాపముల కొరకు జన్మించనని వారు తెలుసుకున్నారు. లోక రక్షకుడు దేవుడైనటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు లోక రక్షకుడుగా ఈ లోకంలో జన్మించి ఉన్నాడు, మానవీయుల యొక్క పాపముల కొరకు జన్మించనని వారు తెలుసుకున్నట్టుగా చూస్తున్నాము. ఈ యొక్క గొర్రెల కాపర్లు జరిగిన ఈ కార్యంను ప్రభు మనకు తెలియజేసి ఉన్నాడని నమ్మి ఉన్నారు. ప్రభు దూత ఎప్పుడైతే వారి దగ్గరికి వచ్చి తెలియజేసిందో అప్పుడు వారు నమ్మి ఉన్నారు. ప్రభు దేవుడు మనకి ఇట్టి కార్యాన్ని తెలియజేసి ఉన్నాడని వారు అక్కడ నమ్మి ఉన్నారు. దేవుడు తాను చేయుచున్నటువంటి కార్యములను తమ బిడ్డలకు తెలియజేసినట్లు అనేక రుజువులు కూడా బైబిల్ నందు ఉన్నవి. దేవుడు తాను చేస్తున్నటువంటి ప్రతి పనిని కూడా తన బిడ్డలైనటువంటి వారికి, తన యందు విశ్వాసం ఉంచిన వారికి ముందుగానే తెలియజేసినట్టుగా బైబిల్లో చాలా మందికి తెలియజేసినట్టుగా మనము చూస్తాము. ఒకటిగా చూసినట్టయితే అబ్రహాము కానీ, ఇస్సాకు కానీ, యాకోబు కానీ, మోషేకు కానీ తాను చేస్తున్నటువంటి ప్రతి పని కూడా దేవుడు వారికి ముందుగా తెలియజేసి ఉన్నాడు. అదేవిధంగా ఇక్కడ దూతలకి, ఇక్కడ దూత ఆ యొక్క గొర్రెల కాపరులకు తెలియజేస్తుంది, ఈ యొక్క లోక రక్షకుడు జన్మించాడని, మన యొక్క పాపంల కొరకు జన్మించాడు అని ఇక్కడ తెలియజేసినట్టుగా చూస్తున్నాము. వారు తెలుసుకున్నట్టుగా చూస్తున్నాము. ఇక్కడ కాపర్లు, గొర్రెల కాపరులు తెలుసుకొనిరి అని ఉంది. రెండోదిగా చూసినట్లయితే వారు వెళ్ళిరి అని ఉంది. రెండోదిగా చూసినట్లయితే వాళ్ళు దూత చెప్పిన మాట విని గొర్రెల కాపర్లు బయలుదేరిరి.
బయలుదేరి విశ్వసించిరి అని ఉంది వాక్య భాగంలో. వారు ఆ యొక్క దూత ఎప్పుడైతే వీరికి మాట చెప్పిందో అప్పుడు వారు తెలుసుకున్నారు, తర్వాత వెళ్ళి ఉన్నారు కూడా. ఆ యొక్క దూత చెప్పిన మాట విని గొర్రెల కాపరులు బయలుదేరి విశ్వసించిరి అని వాక్య భాగం మనకు. మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూద్దాము రండి అని ఒకరితో ఒకడు చెప్పుకొని త్వరగా వెళ్ళిరి అని లూకా సువార్త 2వ అధ్యాయము 15వ వచనంలో ఉంది. వారు దూత చెప్పినటువంటి మాట విని మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూద్దాము రండి అని ఒకరితో ఒకరు చెప్పుకొని త్వరగా వెళ్ళిరి అని వాక్యము మనకి వివరిస్తుంది. మొదటిగా తెలుసుకున్నారు, రెండవదిగా వాళ్ళు వెళ్ళి ఉన్నారు. ఇక్కడ వాక్య భాగం మనకు వివరిస్తుంది. మత్తయి సువార్త 11:28లో ప్రయాసపడి భారము మోయిచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగచేస్తాను అని. దేవుని యొద్దకు ప్రయాసపడి భారం మోస్తున్నటువంటి సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగచేస్తానని దేవుడు చెప్పి ఉన్నాడు. మాట ప్రకారం ఈ యొక్క గొర్రెల కాపరులు దేవుని దగ్గరికి వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాము. వారు బెత్లెహేము వరకు వెళ్ళి మనము చూద్దాము రండి అని నమ్మినట్టుగా మనము చూస్తున్నాము. మూడవదిగా చూసినట్లయితే వారు చూచిరి అని ఉంది. దర్శించిరి లేదా చూచిరి లేదా దర్శించిరి. వారు ప్రభువును చూచినట్లుగా మనము చూస్తున్నాము. గొర్రెల కాపరులు ప్రభువును దర్శించనని ఆశ కలిగి యుండిరి అని వాక్య భాగం మనకి వివరిస్తుంది. గొర్రెల కాపరులు ప్రభువును దర్శించవలనని ఆశ కలిగి వాళ్ళు వెళ్ళి చూసినట్టుగా మనము చూస్తున్నాము. మొదటగా వాళ్ళు తెలుసుకున్నారు లోకరక్షకుడు మన పాపముల కొరకు జన్మించనని. రెండు, వారు వెళ్ళిరి, బెత్లెహేము వరకు మనం వెళ్ళి చూద్దాము రండి అని ఒకరితో ఒకరు చెప్పుకొని వెళ్ళినట్టుగా చూస్తున్నాము. మూడవదిగా వాళ్ళు చూచినట్టుగా చూస్తున్నాము. ప్రభువుని గొర్రెల కాపరులు ప్రభువును దర్శించాలన్నటువంటి ఆశ కలిగి వారు చూసినట్టుగా ఉంది. నరులు ఆశ కలిగి యెహోవా కలగచేయు గొప్ప రక్షణ కొరకు కనిపెట్టుకొనుట మంచిది అని వాక్యం మనకు వివరిస్తుంది. నరులు ఆశ కలిగి యెహోవా కలగచేయు గొప్ప రక్షణ కొరకు కనిపెట్టుకొని ఉండుట మంచిది అని వాక్యము మనకి వివరిస్తుంది. త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును వారు చూచిరి అని లూకా సువార్త 2వ అధ్యాయము 16వ వచనంలో మనకి వాక్యము వివరిస్తుంది. వారు వెళ్ళి తొట్టిలో ఉన్నటువంటి యేసు ప్రభువుని వారు చూశారు. మరియను యోసేపును తర్వాత ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుని వారు చూసినట్లుగా చూస్తున్నాము. మొదటిగా వారు తెలుసుకున్నారు, రెండవదిగా వారు వెళ్ళారు, మూడవదిగా ప్రభువుని వారు చూసి ఉన్నారు, నాలుగవదిగా వారు ప్రకటించే వారిగా ఉన్నారు. గొర్రెల కాపరులు ప్రకటించిరి. ఏ విధంగా అంటే వారు అమాయకులైనను వారికి తెలిసినది అంతయు సాక్ష్యం ఇచ్చిరి అని వాక్యం మనకి వివరిస్తుంది.
వారు తెలుసుకున్నదంతా ఎప్పుడైతే వారికి ఏదైతే తెలుపబడిందో దూత ద్వారా దానికోసము దాని గురించి వారు సాక్ష్యం ఇచ్చినట్టుగా కూడా మనము చూస్తున్నాము. వారు చూచిన ఆ శిష్యుని గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచారము చేసిరి అని లూకా సువార్త 2వ అధ్యాయము 17వ వచనంలో మనకి వివరిస్తుంది. దూత వారికి ఏదైతే చెప్పిందో, వారు శిష్యు గురించి ఏమైతే తెలుసుకున్నారో దానికోసము వారు ప్రచారము చేసినట్లుగా మనము చూస్తున్నాము. బాప్తిసం ఇచ్చే యోహాను క్రీస్తును గూర్చి సాక్ష్యం ఇచ్చాడు. అదేవిధంగా ఈ గొర్రెలు కూడా మొట్టమొదటిగా సువార్తికులు అయినట్టుగా చూస్తున్నాం మనము. గొర్రెల కాపర్లే కాని వారు సువార్తికులు అయ్యారు. ఎందుకంటే యేసుక్రీస్తు జననము గురించి వారు మొదటిగా ప్రచారం చేసినటువంటి వారైంచున్నారు గొర్రెల కాపరులు. వీరు ప్రకటించారు ఏదైతే వారు చూసినటువంటి ఆ శిష్యుని గూర్చి తమతో చెప్పబడినటువంటి మాటల గురించి వారు ప్రచారం చేసినట్టుగా మనము చూస్తున్నాము. తెలుసుకున్నారు, వెళ్ళారు, చూచారు. అంత మాత్రము కాకుండా వారు ప్రకటించారు. సువార్తను ప్రకటించినటువంటి మొదటి వ్యక్తులుగా ఈ యొక్క గొర్రెలు ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఐదవదిగా చూసినట్లయితే వారు ఆశ్చర్యపరిచారు. గొర్రెల కాపర్లు తమతో చెప్పబడిన సంగతులను గూర్చి విన్న వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి అని లూకా సువార్త 2వ అధ్యాయము 18వ వచనం మనకు వివరిస్తుంది. ఈ యొక్క గొర్రెల కాపర్లు తమతో చెప్పినటువంటి, వారితో చెప్పినటువంటి ఈ యొక్క సంగతులను గూర్చి విన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపడినట్టుగా మనము చూస్తున్నాము. గొర్రెల కాపర్లు ప్రజలకు ఆశ్చర్యపరిచినట్లుగా మనము చూస్తున్నాము. వారి మాటలు విన్న వారందరూ కూడా ఆశ్చర్యపడ్డట్టుగా చూస్తున్నాము. క్రీస్తు జ్ఞానమును గూర్చి ఆశ్చర్యపడిరి. వారు దేవుడి యొక్క జ్ఞానమును బట్టి వారు ఆశ్చర్యపడినట్టుగా చూస్తున్నాము. అదేవిధంగా మత్తయి సువార్త 13వ అధ్యాయము 54వ వచనంలో మనం చూసినట్లయితే రోగుల ఎడల ఆయన చేసిన సూచన క్రియలు చూసి బహుజనులు ఆయనను వెంబడించిరి అని వాక్యము మనకి వివరిస్తుంది. అంత మాత్రమే కాకుండా యోహాను సువార్త 6:2 కూడా మనము చూడొచ్చు. ఆ యొక్క రోగులు కూడా ప్రభును వెంబడించినట్లుగా చూస్తున్నాము. ఆ విధంగా ఈ యొక్క గొర్రెల కాపర్లు చెప్పినటువంటి, దూత చెప్పినటువంటి మాటలు యేసుక్రీస్తు యొక్క జననం గురించి వారు ప్రచారం చేసినప్పుడు విన్నటువంటి ప్రజలందరూ కూడా ఆశ్చర్యపడినట్టుగా చూస్తున్నాము మనము. ఆరోజుగా చూస్తున్నట్లయితే వారు స్తోత్రము చేసిరి. ఆరోజుగా వాళ్ళు స్తోత్రము చేశారు. అంతటా గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్లుగా తాము విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి అని లూకా సువార్త 2వ అధ్యాయము 20వ వచనము మనకి వివరిస్తుంది. దేవుణ్ణి వారు స్తుతించారు, అదేవిధంగా మహిమపరిచినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. గొర్రెల కాపరులు తమతో చెప్పబడినటువంటి వాటిని, వారు విన్న వాటిని, తర్వాత వారు కన్న వాటిని గూర్చి దేవుణ్ణి మహిమపరచు స్తోత్రము చేయుచు వారు తిరిగి వెళ్ళిరి అని బైబిల్ యొక్క వాక్యము లూకా సువార్త 2వ అధ్యాయము 20వ వచనం మనకు వివరిస్తుంది. పుట్టినది మొదలుకొని ఇక్కడ మనము కుంటివాడైనటువంటి మనుషుడు పేతురు యోహాన్ల వల్ల బాగుపడిన తర్వాత ఒకసారి మనం చూసిన వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను, నడిచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోకి వెళ్ళెను అని మనకి అపోస్తల కార్యములు 3:8 వివరిస్తుంది వాక్యము. ఇక్కడ కుంటివాడే కానీ పేతురు యోహాను చెరసాలలో ఉన్నప్పుడు వారు ఆ యొక్క కుంటివాణ్ణి బాగు చేసినప్పుడు వాడు దిగ్గున లేచి దేవాలయంలోకి వెళ్ళి ఇక్కడ లోపలికి వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాము. ఇక ఎప్పుడే ఆ కుంటివాడు కూడా దేవుణ్ణి అక్కడ మహిమపరిచారు. గొల్లలు ఇక్కడ గొల్లలైనటువంటి గొర్రెల కాపర్లైనటువంటి వీరు దేవదూత వారితో చెప్పిన వాటిని, విన్న వాటిని, వారు చూసిన వాటిని చూసి దేవుణ్ణి ఇక్కడ మహిమపరిచినట్లుగా మనము చూస్తున్నాము. ఏడవదిగా చూసినట్లయితే వారు అక్కడ స్తోత్రం చేశారు, ఇక్కడ మహిమపరిచారు దేవుణ్ణి. గొర్రెల కాపర్లు దేవుణ్ణి దర్శించిన తర్వాత సంతోషంతో ఆనందంతో దేవుణ్ణి మహిమపరిచిరి. వారు స్తోత్రం చేశారు, దేవుణ్ణి మహిమ కూడా పరిచినట్టుగా మనము చూస్తున్నాము. దేవుని వలన మేలు పొందినటువంటి వారు, అదేవిధంగా ఆయనను మహిమ పరిచిరి వాళ్ళు. దేవుని యొక్క ఆ యొక్క దూత వారికి ఎప్పుడైతే ఈ యొక్క వార్తను తెలిపి ఉందో, సువార్తను ఎప్పుడైతే తెలిపి ఉందో దాని గురించి వారు దేవుణ్ణి మహిమపరిచినట్టుగా మనము చూస్తున్నాము. యెహోవా యందు భయభక్తులు కలవారలారా ఆయన స్తుతించుడని కీర్తన 22వ అధ్యాయం 23వ వచనము మనకి వాక్యం వివరిస్తుంది. ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారు ఆయనను స్తుతించే వారిగా ఉంటారు. ఇక గొల్లలు దేవుణ్ణి స్తుతించినట్లుగా చూస్తున్నాము. దేవుడు మనకి గొప్ప కార్యములను జరిగించినప్పుడు మన జీవితంలో మనం కూడా దేవుణ్ణి మహిమపరిచేటువంటి వారంగా ఉండవలసిన వారమై ఉంటున్నాము. ప్రతి విషయంలో కూడా దేవుడు మన ఎడల ఏ కార్యము చేసినప్పటికీ కూడా దేవుణ్ణి నిత్యము కూడా మనము మహిమపరిచేటువంటి వారంగా, స్తుతించే వారంగా, స్తోత్రించే వారంగా ఉండాలి అని ఈ యొక్క కాపర్ల ద్వారా మనము తెలుసుకున్న వారమై ఉంటున్నాము. గొర్రెల కాపర్లు అమాయకులైనటువంటి వారే, అదేవిధంగా బలహీనులైనటువంటి వారు, అంత మాత్రమే కాకుండా వారు దరిద్రులైనటువంటి వారే ఉంటున్నారు. దేవుడు వారికి ఎప్పుడైతే ఇక దర్శనంను అనుగ్రహించిన మొట్టమొదట క్రీస్తు సువార్థికులు కూడా వీరే ఉంటున్నారు. బలహీనులే, అమాయకులే, బీదలైనటువంటి వారే. కానీ దేవుని యొక్క వార్త ఎప్పుడైతే క్రీస్తు జననం గురించి ప్రభుదూత ఎప్పుడైతే ఈ యొక్క గొల్లలకు తెలియచేసిందో వారే మొట్టమొదటి సువార్థికులు అయ్యారు. దేవుని యొక్క సువార్తను వారే ప్రకటించినట్లుగా, దూత వారితో చెప్పినటువంటి ప్రతి మాటను కూడా వారు ప్రజలతో పంచుకున్నట్లుగా, ప్రచారం చేసినట్లుగా మనము చూస్తున్నాము. వీరు దేవుని గూర్చి సాక్ష్యం ఇచ్చారు, దేవుణ్ణి మహిమపరిచారు, అదేవిధంగా స్తుతించారు కూడా. వారు మొదటగా దేవుని గురించి తెలుసుకున్నారు, అదేవిధంగా వెళ్ళారు, అదేవిధంగా వారు చూశారు. అంత మాత్రమే కాకుండా వారు వెళ్ళి ఆ యొక్క తెలుసుకొని వెళ్ళి చూసినటువంటి దానిని కూడా వారు ప్రచారం చేశారు. వారి ప్రచారము ద్వారా ప్రజలు ఆశ్చర్యపరచబడినట్టుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా వారు స్తోత్రము చేసి దేవుణ్ణి మహిమపరిచినట్లుగా మనము చూస్తున్నాము. మన జీవితంలో మనము దేవుణ్ణి స్తుతించే వారంగా, మహిమపరిచే వారంగా ఉన్నామా? నీవు నేను దేవుణ్ణి ఆరాధించి ప్రతినిత్యం కూడా దేవుణ్ణి మహిమపరిచే వారంగా ఉండాలి. దేవుని గురించి తెలిసినటువంటి మనము, దేవుణ్ణి చూడగలిగినటువంటి మనము ప్రభువుని నిత్యము కూడా దేవుని యొక్క వాక్యాన్ని మనం కూడా ప్రచారం చేసేటువంటి వారంగా ఉండాలి. ఇలాంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. గొర్రెల కాపరుల వలె మనము కూడా కాసేటువంటి వారంగా, మేపేటువంటి వారంగా, రక్షించేటువంటి వారంగా ప్రజలను ఆ విధంగా దేవుడు మనందరినీ కూడా సిద్ధపరచునుగాక. ఇట్టి వాక్యము దేవుడు మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్.